ముప్పై సంవత్సరాల వసంత కాలం పూర్తి చేసుకుని MRPS పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఈదుమూడి గ్రామంలో ప్రారంభమైన MRPS ఉద్యమం ఈరోజు నాటికి ముప్పై వసంతాలు పూర్తి చేసుకొని ఈరోజు అనేక ఉద్యమాల్లో మందకృష్ణ గారి నాయకత్వంలో వికలాంగుల పింఛన్లు అయితేనేమి, అలాగే జాతి పోరాటంలో అన్న MRPS అన్ని కార్యక్రమాల్లో ముందుండి ఏబిసిడీల వర్గీకరణ కోసం రాబోయే తరాల్లో మేము MRPS కృష్ణమాదిగ గారికి ఆయన వెంట ఉండి అనేక సందర్భాల్లో పోరాడి వర్గీకరణ కోసం కొట్లాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మాకు రావాల్సిన ఏబిసిడీల వర్గీకరణ పార్లమెంటులో చట్టబద్ధత కల్పించాలని కోరుకుంటూ మా జాతి ప్రయోజనాల కోసం ముందుంటానని ఈ వేదిక మీద ఉన్న అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
మా కొలనుపాక గ్రామంలో మాదిగలు మా జాతి జెండా అయినటువంటి మాదిగ హక్కుల దండోరా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణ సందర్భం ఏమంటే, తొమ్మిది మందితోటి ఈదిముడి అనే గ్రామంలో గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు మాకంటూ ఒక సంఘం ఉండాలి, మేము ఐక్యంగా ఉండాలనే ఒక నినాదంతో మాదిగ హక్కుల దండోరా అనే నామకరణంతో స్టార్ట్ చేసి ఈ రోజుకు ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మేమంతా జాతి పండుగగా భావిస్తున్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ముప్పై సంవత్సరాలలో ఏనాడు కూడా అల్లు పెరగకుండా జాతి కోసం తన జీవితాన్ని పూర్తిగా అంకితం చేసిన కృష్ణమాదిగ గారికి మేమంతా రుణపడి ఉంటాం. మేమే కాదు, ఈ యావత్ భారతదేశంలో ఉండబడిన మాదిగలంతా, ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఉండబడిన మాదిగలంతా కృష్ణమాదిగ గారికి రుణపడి ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదే కాకుండా MRPS ముఖ్య లక్ష్యం మేమెంతో మాకంతా మా వాటా మాకు తేల్చాలి, మా వాటా మాకు కావాలి అని వచ్చిన ఉద్యమం, ఆ ఉద్యమము తుది దశకు చేరుకుందని మేము భావిస్తా ఉన్నాం. పార్లమెంట్లో ఒక చిన్న చట్టం చేస్తే సరిపోయే పని. గౌరవ నరేంద్ర మోడీ గారు హైదరాబాద్ లో మీటింగ్ పెట్టి మాట ఇచ్చి ఉన్నారు. వారు ఈ పార్లమెంటు సెషన్ లో ఖచ్చితంగా ఈ వర్గీకరణకు సంబంధించిన బిల్లు పెడతారని ఆశిస్తున్నాం. ఒకవేళ ఇచ్చిన మాట తప్పి మాదిగలను ఇబ్బంది పెట్టినట్టయితే మరో పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది, యుద్ధం మిగిలే ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మాదిగలకందరికీ పిలుపునిస్తూ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి వెంట మేమంతా ఉంటామని, ఇక ముందు కూడా నడుస్తామని మేమందరము మా జాతి నాయకులు, పెద్దలు, గ్రామ పెద్దలు, యువకులు, ఎంఈఎఫ్, ఎంఎస్ఎఫ్, MRPS నాయక రాష్ట్ర జిల్లా కార్యవర్గ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ.
నిండి ముప్పై ఒక సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. దీనికి మందకృష్ణ మాదిగ ఉద్యమ నాయకుడు ఎంతో శ్రమించి మాదిగల అందరినీ ఐక్యత చేసి ఈ పోరాటం సాగిస్తుండగా ఎంతో మంది ఉద్యమ నాయకులు ప్రాణాలు అర్పించిన ఏబిసిడి వర్గీకరణ ఇప్పటి వరకు కాలేదు. ఎన్నో గవర్నమెంట్లు మారినా ఎంతో మంది నాయకులు MRPS మాదిగ నాయకులు ఉండి కూడా MRPS కు సపోర్టుగా లేకపోవడం బాధాకరం. అందరూ ఈ ఉద్యమంలో ఏబిసిడి వర్గీకరణలో మాదిగ నాయకులు, మాదిగ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ మందకృష్ణ గారికి సపోర్టుగా ఉండి రేపు ఏబిసిడి వర్గీకరణలో పార్లమెంట్లో బిల్లు కొరకై పోరాడుతున్న అన్నగారికి అందరం మద్దతుగా ఉండి పోరాటంలో భాగస్వాములం కావాలని పిలుపునిస్తూ ఈ రోజు కొలనుపాకలో ఈ MRPS జెండా కార్యక్రమం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా MRPS జెండా కార్యక్రమం చేపట్టినాం. జై భీమ్.
MRPS వర్ధిల్లాలి గౌరవ మాన్య శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి గౌరవ మాన్య శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. MRPS MRPS వర్ధిల్లాలి గౌరవ మాన్య శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.